క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. మనం చేరుకోబోయే గమ్యం అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. రవి అస్తమించని సామ్రాజ్య అధిపతి, ప్రపంచాన్ని జయించిన వీరుడు అలెగ్జాండర్ the great. తండ్రిని మించిన కొడుకు, గురువును మించిన శిష్యుడు. క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్ద కాలంలో కేవలం పన్నెండు సంవత్సరాలలో ప్రపంచాన్నంతా జయించి రాజ్యాల సరిహద్దులను, ప్రపంచ పటాన్నే మార్చేసిన గ్రీకు చక్రవర్తి రాజు అవడానికి కూడా అర్హత లేని వయసులో ప్రపంచమనే మహా సామ్రాజ్యానికి ఏకఛత్రాధిపతి అయ్యాడు. ముప్పై రెండవ ఏట మరణించినప్పటికీ జీవితకాలంలో చేయగలిగినంత, సాధించగలిగినంత సాధించాడు. అతడు మరణించకముందు మూడు షరతులను తన తోటి వారితో వివరించాడు. నాకు వైద్యం చేసిన వైద్యులే నా శవపేటికను మోయాలి, నా అంతిమ యాత్రలో నా శవపేటికపై నా సంపదనంతా విసిరేయాలి. మూడవది, నా శవపేటికకు రెండు వైపులా రంధ్రాలు చేసి నా ఖాళీ చేతులు మాత్రం బయటకు పెట్టాలి. మనం ఎంత సంపాదించినా ఒకనాడు మట్టిలో కలిసిపోతాము. సంపాదించిన ఏ ఒక్క రూపాయి కూడా తీసుకెళ్లలేము. ఈ మాటలు వాస్తవమే కదా. పుస్తకాల్లో చదువుకున్న అలెగ్జాండర్ మనకు పాఠాన్ని నేర్పించాడు. ఖాళీ చేతులతో ఈ లోకానికి వస్తాము, ఖాళీ చేతులతో ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాము. ఇది జీవిత సత్యం. ఖాళీ చేతులతో ఈ లోకంలో పుట్టి ఖాళీ చేతులతో ఈ లోకాన్ని వదిలేలోపు మనం కొంత సంపాదించాలి. అది ఆస్తులు కాదు, అంతస్తులు కాదు, డబ్బు లేదా హోదా అసలే కాదు. మనం సంపాదించుకోవాల్సింది, పొందుకోవాల్సింది ఒక్కటే, అది రక్షణ. అవును, మన జీవిత సత్యం ఖాళీ చేతులతో ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాము అని నేర్పిస్తుందేమో కానీ రక్షణ మన జీవిత గమ్యానికి మార్గాన్ని చూపిస్తుంది. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం అన్నీ సాధించాలి. మంచి చదువు, ఉద్యోగం, మంచి సంపాదన, వాటితో పాటు మంచి పేరు కూడా. పరలోకమే నా గమ్యం అనుకుంటే ఈ లోకంలో పుట్టడమెందుకు? దేవుడు పరలోకాన్ని విడిచి ఈ లోకానికి రావాలి ఎందుకు? ప్రియ స్నేహితుడా, మన నడవడి, ఆలోచనలు, మంచితనం, కష్టం, శ్రమ, ఓర్పు, విశ్వాసం ఇవన్నీ రక్షణకు నిదర్శనం. భూమి మీద ఉన్న కాలమంతా వర్ధిల్లాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఈ మార్గమే మనం చేరుకుబోయే గమ్యానికి మనల్ని చేరుస్తుంది. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు కాబట్టే మనం ఈరోజు సజీవుల లెక్కలో ఉన్నాము. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను నుంచి పదహారు వచనంలో ఈ మాటలు వ్రాయబడున్నాయి. అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమెన్.